మనల ముంచి ప్రసాదన్న కనబడక తానెల్లెనో, కన్నీట మనల ముంచి ప్రసాదన్న కనబడక తానెల్లెనో. జాడ తెలిసిన చెప్పమ్మా మాయన్న నీడ సల్లది సుమ్మా, జాడ తెలిసిన చెప్పమ్మా మాయన్న నీడ సల్లది సుమ్మా. నీ భార్య పిల్లలంతా మాయన్న నీ కొరకు చూస్తున్నారే, నీ భార్య పిల్లలంతా మాయన్న నీ కొరకు చూస్తున్నారే. ఏ దారి వస్తావని ప్రసాదన్న నీ కొరకు చూస్తున్నారే, ఏ దారి వస్తావని ప్రసాదన్న నీ కొరకు చూస్తున్నారే. జోహార్ ప్రసాదన్న, అమర్ రహే ప్రసాదన్న,
జోహార్ జోహార్, అమర్ రహే అమర్ రహే.
నా తోటి జర్నలిస్టు టీవీ నైన్ ప్రసాద్ అకాల మరణం అందరికి కూడా బాధాకరం. అందరితో కూడా కలిసిమెలిసి ఉండి సౌమ్యుడిగా వార్తల పరంగా కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఇటువంటి పరిస్థితులు ఎవరికి కూడా రావద్దని కోరుకుంటూ ప్రభుత్వ పరంగా కానీ ఇతరత్రా కానీ ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతున్నాను. ఆయనకు ప్రత్యేక సంత సంతాపం తెలియదు.
సోదరుడు టీవీ నైన్ రిపోర్టర్ ప్రసాద్ మరణం చాలా బాధాకరం. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. ఆ కుటుంబానికి ఎటువంటి అన్ని అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా ఆదుకునేలా మేము ప్రెస్ క్లబ్ తరఫున ముందుండి ముందుంటాం.
ప్రసాదు చిన్న వయసులోనే అకాల మరణం చెందడం అందరికీ బాధగా ఉంది. నిజానికి ఎక్కడ కనిపించినా చిరునవ్వుతో పలకరించే ప్రసాద్ మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. చిన్న వయసులోనే అతడు మృత్యువాత పడడం, ఇలా హఠాన్ మరణం చెందడం మా జర్నలిస్టు అందరినీ దుఃఖ సముద్రం ముంచింది. ఆయన పిల్లలు కానీ కుటుంబాన్ని కానీ సమాజంతో మా అందరు మీ అందరం కూడా అండగా ఉండి మాకు తోచినంత సాయం చేసే ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో జర్నలిస్టు కూడా ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశగా కొంచెం అందరూ శ్రద్ధ చూపాలని కోరుతున్నాం. కుటుంబాలని ఒంటరి చేసిపోవడం ఎవరికైనా బాధాకరం. నిజంగా ఇప్పుడు ఆకుదేవి పాట పాడుతుంటే నాకు నిజంగానే ఆవేదన కలిగింది. ఏదేమైనా జర్నలిస్ట్ మిత్రులు ఒకంత ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. చిన్న వయసులో ఇలా పోవడం నిజంగానే చాలా బాధగా ఉంది. పొద్దుగా చూడగానే బాగా బాధ అనిపించింది. అతని కుటుంబానికి, అతని పిల్లలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
జర్నలిస్ట్ మిత్రుడు ప్రసాద్ అకాల మరణం దిగ్భ్రాంతికి గురిచేసింది. ప్రెస్ క్లబ్ అంతా ఈరోజు ఇంత చిన్నపోయింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను. వారి కుటుంబానికి ప్రెస్ క్లబ్ ఎప్పుడు అండగా ఉంటుంది.
జర్నలిస్ట్ మిత్రుడు ప్రసాద్ మనందరిని విడిచిపోవడం అందరి బాధాకరం. వాళ్ళ పిల్లల్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. జర్నలిస్ట్ మిత్రుడు ఖచ్చితంగా మనం ఒత్తిడికి గురి కావద్దు విధి నిర్వహణలో. వాళ్ళ పిల్లల పరిస్థితి ఈరోజు ఇంతమంది జర్నలిస్ట్ ఒక్క తాటి మీదకి వచ్చి ఇంతమంది ఉండడం కొంచెం సంతోషకరమైనప్పటికీ వాళ్ళ కుటుంబానికి ఏదైనా రాజకీయ నాయకులు ఏం చేసినా కూడా తాత్కాలికమే. మన బతుకులు మనం చూసుకోవాలి ఖచ్చితంగా. ఆయన కుటుంబానికి చివరి దాకా మనం అండగా నిలబడదాం. ఖచ్చితంగా పొలిటికల్ లీడర్లు కానీ ఎవరైనా ఆర్థిక సేవ అందేలా కూడా ప్రెస్ క్లబ్ తరఫున మనం అందరం చివరి దాకా ఉండి వాళ్ళ ఆయన ఆత్మకు శాంతి చేకూరలు కూడా మనం చేద్దాం. ఖచ్చితంగా ఆయన అంత్యక్రియలకు కూడా మిత్రులందరూ అక్కడి దాకా రావాలి. ఎందుకంటే ఇది not only Prasad, మన జీవితాలు కూడా గాల్లో ఉన్నాయి, గాలిలో దీపాలు లెక్కున్నాయి. ఖచ్చితంగా మనకు ఆల్టర్నేట్గా ఏం ఉంటలేదు. మన పిల్లల భవిష్యత్తులో మనం ఆలోచించుకొని పని చేసుకోవాలి. ఖచ్చితంగా ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తున్న ప్రెస్ క్లబ్ తరఫున కూడా ఆయనకు నివాళులు అర్పిస్తూ ఇటువంటి ఆయన మరణం బాధాకరమని తెలియజేస్తున్నాం.